ఏపీలో టీడీపీ ఎలాంటి రాజకీయం చేస్తూ ఉంది, జనసేన ఎలాంటి రాజకీయం చేస్తూ ఉంది, బీజేపీతోని పొత్తు కలిసిన తర్వాత ఎలాంటి దుర్మార్గాలకు పాల్పడతా ఉన్నారు వీళ్ళు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఎందుకు ఈ దాడి చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడాల్సి వచ్చింది అనేది ఒకసారి మీరు ఇక్కడ చూస్తే, ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా దండలు ఏర్పాటు చేసి ఈ గుంపులో చేరి రాళ్ళు విసిరితే ఇగో చూడండి దెబ్బ తగిలింది. ఇగో చూడండి, ఇది ఎందుకు ఇలాంటి దాష్టికాలకు పాల్పడుతున్నారు అంటే నేను ఒక సినారియో చెప్తా మిత్రులారా. అంటే ఎట్లా గెలిచేటువంటి స్కోప్ లేనప్పుడు అసహనం కోల్పోయి ఎలాగో మనం గెలవడం లేదు అని చెప్పేసి ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారా? ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడే అధికారంలోకి రాలేదు మీరు, అధికారంలోకి వచ్చే అవకాశాలు కనపడతలేవు అని చెప్పేసి ఇప్పుడే ఎన్డీఏ మా పక్షాన ఉంది కదా, పైన ఉన్నటువంటి మోడీ నా పక్షాన ఉన్నాడు, నేను రాళ్ళేస నడుస్తుంది, ఏం చేసా నడుస్తుంది అని చెప్పేసి ఈ దాడులకు పాల్పడుతూ ఉన్నారా?